మహాదేవ శంభో శంకర సృష్టికర్త శివుడు. ఆ శివుని లింగాలు సహస్రలింగాలు కాశీ నది ప్రవాహంలో కర్ణాటక నగరంలో ఈ కాశీ నుంచి వచ్చే ప్రవహించే గంగమ్మ తల్లి కర్ణాటక వైపు వెళ్తుంది. అక్కడ సహస్రలింగాలు స్వయంభూగా ఉద్భవించినాయి. అవి ఏ కాలం నాటి శివలింగాలు అది నీళ్ళల్లో కప్పుకొని ఉంటాయి. కాబట్టి నీళ్ళు తగ్గినాక శివలింగాలన్నీ ఏ విధంగా బయటపడ్డాయి చూడండి. అది ఏ కాలం నాటి శివలింగాలో ఎవరు ఇక్కడ చేసిర్రు అనేది కూడా ఆనవాళ్ళు తెలియదు. సృష్టి అనేది ఎంత అందమైన, ఆ శివుడు ఎక్కడెక్కడ ఏమేం పెడతాడో మనకే తెలియదు. కొన్ని దాచుకొని ఉంటాయి. ఇవి నీళ్ళ కింద ఉండే సహస్రలింగాలు అంటే ఎన్నో లింగాలు ఉన్నాయి. ఈ లింగాలను లెక్కపెట్టలేము. నంది లింగాలు ఎంత అందంగా అమర్చబడి ఉన్నాయి. ఆ నీళ్ళల్లో ఎప్పుడు ఉంటాయి అన్నమాట. నీళ్ళు తగ్గిన తర్వాత ఆ లింగాలన్నీ బయట పడ్డాయి. ఆ గంగా ఎక్కువ ఉన్నప్పుడు గంగమ్మ తల్లి కాశీ నుంచి ప్రవహించే ఈ నదిలో కర్ణాటక వైపు వెళ్ళే ఈ గంగా నదిలో సహస్రలింగాల దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ నమః.